వైజాగ్ నుంచి చినముసిరివాడ, వైజాగ్ నుంచి 17 కిలోమీటర్ దూరంలో చినముసిరివాడ అలమేలు మంగమ్మ టెంపుల్కి వచ్చామండి. లక్ష్మీదేవి దర్శనం అయితే ముందు చేసుకుందాం. అక్కడి నుంచి గుడి మొత్తం చూపిస్తాం, చూసేయండి, ఓకేనా? ముందు అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం. ఓకే, అమ్మవారి దర్శనం చేసుకుందామండి ముందు మనం. ఇదిగోండి, ముందు లోపలికి వెళ్దాం. అమ్మవారి దర్శనం, గుడి టెంపుల్ మొత్తం అంతా మీకు తెలుసు కదా. ఈరోజు ఫ్రైడే, అసలు ఖాళీ ఉండదండి అమ్మవారి టెంపుల్. ఇప్పుడు అందరం ముందు వచ్చి అమ్మవారిని దర్శించుకుందాం.
అమ్మా, సైడ్.
ఇదిగోండి, గర్భగుడిలోకి వచ్చాం.
పువ్వులు అయిపోయాయండి. ఉన్నవి ఇచ్చేయండి బాబు, అక్కడ ఉన్నవి ఇచ్చేయండి. సాయంత్రం శాస్త్రానికి కొంచెం అమ్మా, సైడ్ కొనండి. బాబయ్య, బాబయ్య, ఆ పల్లెలో పూలు ఇచ్చేయండి. ఇంటి పక్కన ఉన్నాయి, ఇచ్చేయండి, పర్లేదు.
లేదులేండి.
అమ్మవారు చూపించి ఇచ్చేయండి. చూపించి
ఒకసారి భక్తులందరూ చాలా మంది ఉన్నారు, చూపిస్తాను.
అమ్మ,
అమ్మవారి దర్శనం చేస్తాను. చూసారు కదా, అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా. ఇప్పుడు మనం టెంపుల్ మొత్తం అంతా చూసేద్దాము. ఇదిగోండి, అందరూ చాలా మంది అయితే అమ్మవారి దగ్గరికి వచ్చారు. మనం వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది కదా.
మీరు ఎన్ని ఫోటోలు తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. మా కోసం అయిపోయిందా?
చూసారు కదా.
ఈశ్వరమ్మ లేదా?
శ్రీను శ్రావణి హరీష్ వరలక్ష్మీ బాలాజీ దీక్ష రక్షిత సూర్యాభయాయ మనస్సంకల్ప.
ఇదిగోండి పంతులు గారు చక్కగా భక్తులకి
ముందు వేయించారు.
ఇదిగోండి ఆలయం మొత్తం చూసేసేయండి. మీకు కనబడుతుందా ఆలయం మొత్తం? ఇదిగోండి ఇంకొకసారి అమ్మవారి దర్శనం చేసుకోండి.
ఇది అయిటా వేస్తారు చూడు. అమ్మా పూజ అయిపోయింది. పూజ కొబ్బరి కూడా చక్క పెట్టి సహస్రం స్టార్ట్ అవుతుంది.
చూసారు కదా అమ్మవారి దర్శనం. ఇక మనము ఇక్కడ భక్తులందరికీ పసుపు కుంకుమలు ఇక్కడ ఇస్తున్నారు. మన ప్రసాద అర్చకుడి దగ్గర చక్కగా దీవెనలు తీసుకుంటున్నారు భక్తులు. విఘ్నేశ్వరుడి బొమ్మ చూడండి, విఘ్నేశ్వరుడి దర్శనం అయితే చేసుకోండి. చూసారు కదా చక్కగా అమ్మవారిని గణపతిని లక్ష్మీదేవిని దర్శనం అయితే చేసుకున్నారు కదా. ఇది ధనుర్మాస పూజలు వెంకటరమణమూర్తి కాదండి, అలివేలు మంగమ్మ చిన్నముసిరివాడలో ఉన్న మంగమ్మ టెంపుల్లో కూడా చాలా వైభవంగా సాగుతాయి. శుక్రవారం లక్ష్మీ టెంపుల్ అయితే ఖాళీగా ఉండదు. మీరు కూడా అవకాశం దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడి నుంచి గుడి ప్రాంగణం అంతా మనం చూసేద్దాము, ఓకేనా? అలాగే పంతులు గారిని అడుగుదాము, అడిగి మాట్లాడదాము.
మనము పంతులు గారితో అయితే మాట్లాడాము. పంతులు గారు వివరిస్తానని చెప్పారు. మనము తెలుసుకుందాము. తర్వాత కమిటీ సభ్యులు కూడా కలుద్దాము. గుడి మొత్తం చూపిస్తాను. ముందు పంతులు గారితో మాట్లాడిన తర్వాత ఇప్పుడు గుడి మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, చక్కగా వచ్చి భక్తులు కూర్చున్నారు.
అందరినీ చూసుకుంటారు.
స్టార్ట్ చేశారా? ఈ సౌండ్ వినపడుతుంది అది? ఒక్క నిమిషం.
ఇదిగోండి,
సైడ్ ఉండు, సైడ్ ఉండు.
ఓకే, మనకి పురోహిత్ గారు మాట్లాడతారు, ఆయనతో మనం అడిగి తెలుసుకుందాము.
అమ్మా
ఓకేనా?
ఇద్దరికి
మీకు మాత్రమే
ఓకే. సరే, అమ్మవారు కనబడరా?
చెప్పేయండి.
అమ్మవారు కనబడరా?
మీకు కనబడుతున్నారు కదా, నేను అనుకుంటాను మీరు కనబడుతున్నారు కదా, చెప్పండి.
మళ్ళీ అది మామూలు
ఓకే, వాయిస్ వెళ్ళిపోద్ది
ఫోటోలు అయిపోతుందా?
లైవ్.
జై శ్రీమన్నారాయణ. అస్మద్ గురుభ్యో నమః. సప్తగిరి నగర్లో వేయించేసినటువంటి అలివేలు మంగమ్మ గారి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వారి దివ్య ప్రబంధ ప్రాజెక్టుల వారు కూడా ఇక్కడ ధనుర్మాస ప్రవచనం కోసం పెట్టమని చెప్పారు. అందువల్ల వాళ్ళు ఆజ్ఞ చేసిన ప్రకారంగా ప్రతిరోజు కూడా ఉదయం 6 నుంచి 7:30 వరకు కూడా ధనుర్మాసంలో సేవాకాలం చేసి ఆ తర్వాత 7:30 లోపుగా ఆ పాశం తాలూకు అర్థాన్ని, విశేషార్థాలను అన్నీ చేస్తున్నారు. అలాగే ప్రతి కూడా భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని శుభప్రదంగా చేసుకోమని చెప్పేసి కమిటీ వారు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరెవరైతే దగ్గరలో ఉన్నారో వారందరూ కూడా వచ్చి ధనుర్మాసంలో పాల్గొని అమ్మవారి తాలూకు తీర్థం ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఓకే.
ATV అంటున్నారు, యూట్యూబే.
బోర్డు ఏం పెడతారు?
మీరు వచ్చినప్పుడు వీడియో వచ్చింది కదా, ఇది
నా కనబడలేదు, ఫేస్ కనబడలేదు నాకు. అదే కనబడలేదు, అది ఎంత కనబడదు.
మీకు కనబడలేదా? ఇప్పుడు కనబడదు, ఇంకోసారి చెప్పేయండి.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమన్నారాయణ రామానుజుభ్యో నమః. మన సప్తగిరి నగర్లో వేంచేసినటువంటి అలివేలు మంగాదేవి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు కూడా ధనుర్మాసం సేవాకాలం చేస్తూ ప్రతిరోజు పాశురార్థాన్ని 6 గంటల నుంచి 7:30 దాకా కూడా వింటున్నారు, అందరూ వింటున్నారు. భోగ్యంగా అమ్మవారి సేవ చేయించుకుంటున్నారు. అలాగే ఈ సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆళ్వారి దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా కూడా ధనుర్మాస ప్రవచనాన్ని ఏర్పాటు చేశారు. అలాగే అలివేలు మంగాదేవి కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ కార్యక్రమాన్ని, ధనుర్మాస మహోత్సవాన్ని చక్కగా చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.
చూసారు కదా, చక్కగా పంతులు గారు చెప్పారు వివరాలన్నీ కూడా. ధనుర్మాస పూజలకు సంబంధించి శుక్రవారం రవివారం పూజలు ఎలా జరుగుతాయని చెప్పారు. స్వామివారి కళ్యాణం కోసం కూడా చెప్పారు. మనకి వెంకటరమణమూర్తి కొండ మీద చిన్నముసిడివాడ పంటాద్రిపై వెలిసిన వెంకటరమణమూర్తి ఆ టెంపుల్లో కూడా కళ్యాణం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ 14వ తారీఖు రోజు ఇక్కడ కళ్యాణం మంగమ్మ గుడి దగ్గర కళ్యాణం అని జరుగుతుంది.
ఇక్కడ కూడా
నెక్స్ట్ సాయంత్రం అక్కడ జరుగుతుంది.
కొండ మీద కూడా సాయంకాలం
స్వామివారి తిరువత్సవం ఊరేగింపు ఉంటుంది. అక్కడ కొండ మీద 1వ తారీఖుని సోమవారం అలంకరణ ఉన్నది. ఈ ఉత్సవాలన్నిటికీ మీరు అందరూ రండి కంపల్సరీ. మొత్తం గుడి మొత్తం చూసేద్దాము. అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా, ఆ గుడి మొత్తం చూసేద్దాం.
జై శ్రీమన్నారాయణ.
ఇంకా ఇక మనం టెంపుల్ మొత్తం అంతా చూపించేస్తాను. ఈ ఏటి 12 గంటలకు వచ్చినా సరే ఇంత జనం ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చక్కగా వచ్చిన భక్తులకి ఇక్కడే అమ్మవారి పూజ చేసిన పసుపు కుంకాలు ఇక్కడ ఇస్తున్నారు. మీరు వచ్చినా సరే కంపల్సరీ తీసుకోండి, వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు. గుడి ప్రాంగణం మొత్తం చూడండి, మొత్తం చూసేయండి. చక్కగా అందరూ కూర్చొని దీపారాధన చేసుకొని బాగుంది కదా గుడి చాలా మొత్తం. ఇక మనకి గజస్తంభం దగ్గర చక్కగా దీపారాధన చేసుకుంటారు భక్తులు. ఇదిగోండి చూసారు కదా, చక్కగా దీపారాధన చేసుకుంటున్నారు అమ్మవారికి.
సర్వజ్ఞాం సర్వజరణి త్రిశూలాలయాం పార్వతాంసారం లోకారాం శ్రీరాం శ్రీరమాంహ్యం వందే పద్మకరాం ప్రసన్నవదనాం భవాభ్యదాం భవాభ్యదాం భక్తాభ్యాం అభ్యర్థదాం మణిగలే మాతాపితే విశ్రాం భక్తావసరప్రదం హరిహర బ్రహ్మాది సేవిదాం వాసుదేవం శంకర్ ఎదుర్యుక్తాం సదా శక్తి శరణేన సరోజ స్తౌతమాం సుగంధమాయ శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిపద పూర్తికరి కుశీతమహ్యం.
ఆ! చూసారు కదా! పూజలు అయితే అవుతున్నాయి. తర్వాత ఇగో టెంపుల్ అంతా మీకు కనబడుతుంది కదా! ఇగో భక్తులు భజన చేస్తున్నారు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవ గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఓం ఋషికేశవనాభాయ నమః, దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం మాధవ ముకుందాయ నమః, అమృతాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, భగవతాయ సింహాయ
ఇగో టెంపుల్ అంతా బాగుంది కదా! చాలా బాగుంది కదా టెంపుల్. చక్కగా ఉంది టెంపుల్. ఇక్కడ వేణుగోపాల స్వామి విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా చూసేద్దాము. ఇగో గుడి ఇదంతా రాజగోపురం చూసారు కదా స్వామివారు.
హరే శ్రీ కృష్ణాయ నమః, పరమేశ్వర
ఇంకా ఇక్కడ బాలగోపాల దర్శనం చూడండి ఎంత చక్కగా ఉన్నాయో,
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపదే నమః, ఓం అనామయాయ నమః, ఓం అమృత అమృతజనే గోవింద ఆయుధం శాసన నమః, ఓం శేషాకర్యాం దేవం కేశవాయ నమః, ఓం నరసింహ కృష్ణాయ నమః, ఓం శ్రీహరి జ్ఞానపుత్రాయ నమః, శ్రీహరిచక్రం దర్వేశం గోపాలాయ నమః, వరుడాగోపేశ్వరాయ సరస్వతి నమః, అవ్యాప్తం సదాగం సంజాతమేశ్వరాయ నమః, నిత్యాయ చతుర్వేద నమః, ఓం వసుదాయ నమః, ఓం పత్నీప్రియాయ కరాపతే నమః, సోదర జన్మ దేవో నిర్మిజాయ నమః, ఓం చక్ర చక్ర నిధానాయ నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం విశ్వరామకాయ నమః, ఓం నిరంజన నిరాకారాయ నమః, ఓం నిత్యరూపాయ నమః, ఓం నిరుప నమః, ఓం హరాయ
చాలా బాగున్నాయి కదా. దేవుడి దగ్గర చూసారా చెక్క మంచి పువ్వులు పెట్టారు. సాయిబాబా కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి మనము ఇగోండి ఈ స్వామివారు అంతా ఇక్కడ గుడికి చెక్క గోపాలుడు కృష్ణుడిని పెట్టారు ఇక్కడ విగ్రహము. ఇక్కడ చక్కగా ఒక్కొక్క అవతారమూర్తులుగా మరి మంచి అందంగా ఉన్నారు చెప్పాలంటే. ఇక ఇదంతా బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ ఇదంతానా. ఇదిగోండి, ఇగో స్వామివారు. ఇదిగోండి చెక్క స్వామివారి పువ్వు. ఎంత బొట్టు పెట్టుకోలేదు. ఇగో చక్కగా ఉన్నాయి కదా గుడి చుట్టూ దేవతామూర్తులు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. ఇగో చక్కగా నెంబల మీద కూర్చొని చక్కగా స్వామివారు వచ్చిన భక్తులు దర్శనమిస్తున్నారు. ఇంత చక్కగా భక్తులు చాలా బాగుంది కదా.
ఇదంతా ఆలయ ప్రాంగణం అంతా చాలా బాగుంది కదా. భక్తులు ఇక్కడే కూర్చున్నారు. ఓ చూసారా, విఘ్నేశ్వరుడు వదిలేసి వెళ్ళిపోతున్నాం అనుకుంటారా? ఇదిగో చూసారా దాని వాహనం చూడండి. పక్క భక్తులందరూ పూజలు అయిపోయి చక్కగా కూర్చున్నారు. కుంకుమ పొట్లాలు కడుతున్నారు వచ్చిన భక్తులకి ఇవ్వడానికి. వచ్చిన అమ్మవారికి కుంకుమతో పొట్లాలు కడుతున్నారు ఇక్కడే. మీకు ఇక్కడ కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు ఇటు సైడు. ఇక్కడ స్థలం పూల మొక్కలతో చాలా బాగుంది కదా. గుడి ప్రాంగణం అంతా చక్కగా ఉంది. ఇదిగోండి, ఇదొక గోపురం ఉంది. ఇదిగోండి ఆలయం కనబడుతుంది కదా. ఇగో ఇంకా తులసి కోట ఉంది. బాగుంది కదా. ఇక్కడ దీపోత్సవం జరుగుతుంది. ఆ స్తంభం అది చూస్తున్నది. ఎంతో చక్కగా ఉంది కదా టెంపుల్, చాలా బాగుంది కదా. ప్లీజ్ ఇంకా చూస్తావా అమ్మవారిని? ఇంకానా వెళ్దాం, గర్భగుడికి వెళ్దాం. ఇగో ఇటు పక్క ఒక ద్వారం ఈ మధ్యన నిర్మించారు, క్లోజ్ చేస్తుంది. అది ఉత్తర ద్వార దర్శనానికి అనుకుంటాను, అటు క్లోజ్ చేస్తుంది. ఇగో చూసా చక్కగా ఆడుకుంటుంది. హాయ్. ఇక్కడ ఈ రోజు జరిగే కార్యక్రమాలు, ఈ రోజు ఆ రోజు కార్యక్రమాలు ఇక్కడ మెన్షన్ చేస్తారండి. దాని ద్వారా మనం అందరూ తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ప్రతి కార్యక్రమానికి సంబంధించిన అన్ని కూడా డీటెయిల్స్ ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ ప్రసాదాలు పెడతారు. ఆల్రెడీ మనం వచ్చేసరికి 12 దాటిపోయింది కదా ఇప్పుడు, మరి ఇంకే ఉంటుంది. మార్నింగ్ అయితే అన్నీ ఉంటాయి. ఇగోండి రాజగోపురం బయట నుంచి కూడా మీకు చూపిస్తాను. మనం ఇద్దరు కనుక వచ్చాము. ఇంకొకసారి అమ్మవారి దర్శనానికి వెళ్దాము. మనకి మెసేజ్ పెట్టారు దర్శనం కావాలని, ఒకసారి వెళ్దాం. ఇంకోసారి వెళ్ళిపోదాం లోపలికి వెళ్దాం. మనకి ఎంత పర్మిషన్ అనండి టెంపుల్స్కి రావడానికి. మన ఇంకొకసారి వచ్చేసాము అమ్మవారి దర్శనానికి. ఇంకొకసారి చూసారా, రంగవారు అయితే చక్కగా అమ్మవారి వాకిలంతా చక్కగా తయారు చేశారు. ఇదిగోండి లక్ష్మీదేవి మంగమ్మ తల్లి దర్శనం చేసుకోండి. మీరు మళ్ళీ అడుగుతున్నారు మెసేజ్ చేసి. దర్శనం అయితే అయిపోయింది కదా. ఇంకా మన ప్రధాన అర్చకులు గారు వచ్చారు. ఆయన ఆల్రెడీ మాట్లాడారు కదా, మీరు ఏమైనా చెప్తారా? ఏమైనా ఇంకేమైనా చెప్పచ్చు?
సర్వే జనా సుఖినో భవంతు.
అగో పంతులు గారు ఫుల్ కంప్లీట్ చేసేసారు. ఓకే, దర్శనం అయితే అయిపోయింది కదా. మళ్ళీ అడుగుతున్నారు కూర్చొని ఎందుకేమో మళ్ళీ. ఇక చూసేయండి, భక్తులందరినీ చక్కగా కూర్చున్నారు. ఇంకా ఆలయ కమిటీ సభ్యులు చూద్దాం, చూపించాలి కదా మరి మీకు. ఈ గుడికి నడిపించిన అందరు పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, కలుసుకుందాం. ఇంకా అక్కడ కూర్చున్నారు మన కమిటీ సభ్యులు అందరూ. అక్కడ నిమిషం.
జై శ్రీమన్నారాయణ. సప్తగిరి నగర్లో, విశాఖపట్నం సప్తగిరి నగర్లో వెలిచేసిన అలివేలు మంగాదేవి ఆలయంలో ధనుర్మాస పూజలు గోదాదేవి దీనికి చేయబడుతున్నది. అలాగే 14వ తారీఖున గోదా కళ్యాణం, ధనుర్మాసం నెల రోజులు విశేష పూజలు జరిపించి ప్రతిరోజు ప్రసాద వితరణ చేసి ధనుర్మాసం అవుతుంది.
శ్రీ భగవదాజ్ఞయా భగవతో భాగవత ఆచార్య కైంకర్యరూపేణ అస్య దివసో ప్రాతఃకాల సమయే యథాశక్తి లక్ష్మీ సహస్రనామార్చనం కరిష్యే.
అలాగే మార్గశిర మాసంలో కూడా విశేష ప్రతి లక్ష్మీవారము అభిషేకాలు చేసాం. అలాగే శ్రావణ మాసంలో విశేష విశేష భక్త జనసందోహంతో శ్రావణ మాసంలో సప్తగిరి నగర్లో విచ్చేసిన అలివేలు మంగాదేవి ఆలయంలో అలాగే ప్రతి శ్రావణ మాసం ఆఖరి రోజులు 10,000 మంది భక్తులకి అన్నసమారాధన చేస్తూ దసరాకు నవరాత్రుల్లో
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
చీరలు పేదలకు చీరలు పంపిణీ జరుగుతుంది. ఇది ఉత్తరాంధ్రలో వెలిసిన తిరుపతి మోడల్లో వెంకటాద్రి అలివేలు మంగాదేవి గోవిందరాజు స్వామి టెంపుల్ నిర్మించబడింది జీయర్ స్వామి దీంట్లో.
ఓం నిత్యాయ నమః, ఓం ఆగతాయ నమః, ఓం అనంతనిత్యాయ నమః, ఓం నందిన్యే నమః, ఓం నందిన్యే నమః, నిత్య ప్రకాశన్యే నమః, ప్రకాశాత్మస్వరూపిణ్యే నమః, ఓం
జై శ్రీమన్నారాయణ.
చూసారు కదా, కొంచెం డీటెయిల్స్ అన్ని చెప్పేశారు కదా.
మహాలక్ష్మీ నమః, మహాకాళ్యే నమః, మహాకన్యాయ నమః, సరస్వత్యై నమః, ఓం భవసవైభవంధాయ
అండి. అలాగే ఒక నిమిషం మాట్లాడదు సార్. చూసేశారు కదా లక్ష్మీదేవి టెంపుల్ని, దానం కూడా దర్శనం చేసుకుని మీరు దర్శనం చేసుకున్న తర్వాత thank you very much అండి.
నమః. త్రైలోక్య గిరియోత్తమాయ నమః.
నా ఛానల్ ఇలాగే చూడండి, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి.
ఓం దుర్గాలక్ష్మ్యే నమః. ప్రియాత్మనే నమః. పుష్టాత్మనే నమః. ప్రసాదిన్యే నమః. దుర్గాయ నమః.
మనకి బయట నుంచి రాజగోపురం చూపించదాం అనుకున్నాను, టెంపుల్ మొత్తం అంతా చూపించాను.
భగవత్యే నమః. దుర్గాయ నమః. శాంతయే నమః.
బయట నుంచి వెళ్ళి మళ్ళీ వస్తాను చూసి అనుకుంటున్నాను.
దాక్షాయణ్యే నమః. శివాయ నమః. ప్రత్యంగిరాయ నమః. భవాయ నమః.
ఒక నిమిషం రాజగోపురం కూడా మీరు చూసేయండి.
లోకమాత్రే నమః. ప్రియాయ నమః. పార్వత్యే నమః. పరమాయ నమః. దేవ్యే నమః.
చూసేస్తే నాకు హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ లైఫ్ ఇక్కడే ఉంది, బయటకు వెళ్తే నేను వెళ్ళలేదు.
బ్రహ్మ విద్యా ప్రదాయ నమః. రూపాయ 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 నమః.
ఇప్పుడు మీకు చూపించేస్తాను.
ఓం విశ్వరూపిణ్యే నమః.
ఇదిగోండి గుడి ప్రాంగణం అంతా
పంచభూతరూపిణ్యే నమః. పుష్పాణ్యే నమః. పరమాత్మే నమః. సర్వకాళికే నమః. పంచికాయ నమః. దేవతాం దేవమాత్రం శ్రేష్ఠానాం వీరగర్భానం నమః.
చూసారు కదా, మంగమ్మ తల్లి రాజగోపురం
వ్యాతయే నమః. క్రియాశక్త్యే నమః. ప్రకృత్యే నమః. మోహిన్యే నమః. మధ్యే నమః. విద్యాన మహావిద్యాన విద్యాన విభావే నమః.
ఎంత చక్కగా ఉంది కదా.
జ్యోతిష్మత్యే నమః. మహామాత్మ సర్వమంత్ర ఫలప్రదాయ నమః.
Thank you very much అండి. ఇలాగే రోజు వీడియోస్ పెడతాను. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి.
శ్రీదేవ్యే నమః. హృదయ గర్భేదన్య సహస్రాంశ
సపోర్ట్ ఉంటే మీ సపోర్ట్ ఉంటే ముందుకు వెళ్తాను. Thank you.
గాయత్రే నమః. ఓం సోమసంభూత్యే నమః.
అందరికీ నమస్కారం. మీ అందరికీ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఓం సావిత్రే నమః. భవాన్యాయ శాంకర్యే నమః.
Thank you very much అండి.
నమః. ఓం సర్వదేవ నమస్కారాయ నమః. ఓం దేవ్యాయ నమః.